Hello what's up guys, welcome back to our channel Recce Life. So guys, ఈరోజు వీడియో ఏంటంటే మాట వినాలి గురుడా మాట వినాలి, bigg Boss చెప్పింది చెప్పినట్టు వినాలి. సో గైస్, ఈరోజు అయితే bigg Boss ఒక ఎపిసోడ్ గురించి అయితే మనం డిస్కస్ చేద్దాం. సో bigg Boss ఫస్ట్ వీక్లో నాగార్జున గారు వచ్చి ఏం చేశారంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా క్లాస్ ఎక్కేసారు. సృష్టి వర్మ ఎలిమినేట్ అయిపోయింది. సో తర్వాత నెక్స్ట్ చాలా అంటే బిగ్ బాస్లో చాలా జరుగుతున్నాయి, అందులో కొన్ని మనం చర్చించుకుందాం. సో ఈ వీడియో ఫస్ట్ టైం నా వీడియో మీరు చూస్తున్నట్లయితే సో ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ సపోర్ట్ అనేది నాకు కావాలి. మీరు నాకు సపోర్ట్ చేస్తే నేను ఇంకా కంటెంట్ ఎక్కువ చేయగలుగుతాను, ఎక్కువ లైక్లు వస్తే ఎక్కువ కంటెంట్ చేయగలుగుతాను, ఎక్కువ కామెంట్స్ వస్తాయి. ఇంకా నాకు ఇవన్నీ లైక్లు కామెంట్స్ అనేటివి ఒక యూట్యూబర్కి ఒక బూస్ట్ లాంటివి అన్నమాట, ఒక ఎనర్జీని ఇస్తాయి అన్నమాట. సో మీరు కూడా సపోర్ట్ చేస్తారని నమ్ముతున్నాను. మీరు లైక్లు కొట్టినా కొట్టకపోయినా మీకోసం నేను కంటెంట్ చేస్తూనే ఉంటాను. ఇంకా మంచి మంచి టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో ఇప్పుడు bigg Boss వచ్చి కొన్ని రెస్ట్రిక్షన్స్ పెట్టి ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు అని చెప్పేసి చెప్పి చాలా వరకు క్లాస్ వీకేసి, మన గుండంకిలకి క్లాస్ వీకేసి, ఇమ్మాన్యుయల్కి చెప్పేసి చాలా బాగా కామెడీ చేస్తున్నావు రాముని అప్రిషియేట్ చేసి, కొంతమందికి ఏమేమి ఇవ్వాలో అవన్నీ ఇచ్చేసి చివరికి సృష్టి వర్మ ఆడియన్స్ దృష్టిలో జీరో ఉంది కాబట్టి తనని bigg Boss హౌస్ నుండి బయటికి పంపించేశారనమాట. సో ఇప్పుడు తను వెళ్ళిన తర్వాత bigg Boss వచ్చి కెప్టెన్కి ఒకటి చెప్పిండనమాట. సో కెప్టెన్ మీరు చెప్పండి, మీరు చెప్పినట్టు వాళ్ళు వింటారు, కెప్టెన్సీ ఉంటుంది, కెప్టెన్సీ వాళ్ళ నేతృత్వంలోనే బిగ్ బాస్లో ఇప్పుడు ఇంతకుముందు ఏమైనా జరుగుతాయి అని చెప్పేసి చెప్పినారనమాట. సో కెప్టెన్సీకి రైట్స్ ఉంటాయి కాబట్టి కెప్టెన్ ఏం చెప్పిందంటే, ఎగ్ విషయం మనకు తెలిసిందే, చాలా అంటే చాలా ఫన్ అన్నమాట, చాలా అంటే చాలా క్రేజీ అనమాట. ఎగ్ దొంగతనం చేసిన తర్వాత పెద్ద సీన్ అయిపోయింది, అది రచ్చ రచ్చ, అది అందరికీ తెలిసిన విషయమే. సో bigg Boss హౌస్లో కిచెన్లో చాలా దొంగతనాలు జరుగుతున్నాయి, అవి పోతున్నాయి ఇవి పోతున్నాయి, ఫుడ్ పోతుంది. సో సరిగా లేదు కాబట్టి సో మనం ఒక ఫుడ్ సెక్యూరిటీగా ఒక పర్సన్ని మనం ఎంచుకుందాం అని చెప్పేసి bigg Boss అడిగినప్పుడు అక్కడున్న పర్సన్స్లో శ్రీజ ఇంకా వాళ్ళ ఫ్రెండ్ ఇంకో వాళ్ళిద్దరు కలిసి ఉంటారు కదా, తను వాళ్ళిద్దరూ అసలు ఎంత అది నార్మల్ మ్యాటర్, చిన్న మ్యాటర్, ఇష్యూ అవ్వాల్సిన మ్యాటర్ కూడా కాదు, ఇలా అంతలా రియాక్ట్ అవ్వాల్సిన మ్యాటర్ కూడా కాదు. సో అంతలా రియాక్ట్ అయ్యారు. ఎట్లా అంటే మాకు ఇష్టం లేదు, మాకు ఇష్టం లేదు, మాకు నువ్వెవరన్నా ఇష్టం అడగడానికి, ఇష్టం లేదనడానికి చెప్పడానికి మీరు కెప్టెన్సా? మిమ్మల్ని అడగడానికి కాదు. కెప్టెన్సీ చెప్పింది, ఏమని చెప్పింది, సో మన bigg Boss హౌస్లో ఒక క్యారెక్టర్ ఇలా ఉంటే సరిపోతుంది, ఒక ఫుడ్ సెక్యూరిటీ కావాలి మనకి అని చెప్పేసి చెప్పింది అనమాట. దానికి అగ్రీనా డిసగ్రీనా అని చెప్పేసి కాదు, మీకు తను ఇన్ఫర్మేషన్ ఇచ్చింది, మీ నిర్ణయాన్ని మీ డిసిషన్ తీసుకోవడానికి కాదు శ్రీజ గారు. సో ఇంకా తనలో అసూయ పడ్డట్టు మాట్లాడడం, అలా మాట్లాడడం, ఇలా మాట్లాడడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయన్నమాట. సో నాకు తెలిసి శ్రష్టి వర్మ ఎలిమినేట్ అవుతుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. గుండంకులు అనుకున్నా. సో కానీ గుండంకులు అయితే గట్టిగా దించిన, నెక్స్ట్ మాత్రం గుండంకులు ఎలిమినేట్ అవుతుందని చెప్పేసి గట్టిగా అనుకుంటున్నాం అనమాట. సో ఇదంతా సీన్ రివర్స్ అయ్యి వీకెండ్ వరకు శ్రీజ లేకపోతే తన పక్కన ఉంటుంది కదా ఇంకొక అమ్మాయి, తను, వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు ఎలిమినేట్ అయ్యే విధంగా వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు అనమాట. సో వాళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ ఎట్లుంటుంది అంటే ఒకరికి ఒకరి వల్ల ఇద్దరు ఫ్రెండ్షిప్ ఎలా ఉండాలంటే ఒకరి వల్ల ఒకరికి ప్లస్ అవ్వాలి, ఒకరి వల్ల ఒకరు నేర్చుకోవాలి, ఒకరి వల్ల ఒకరు ముందుకెళ్ళాలి. కానీ వాళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ ఎలా ఉంటుందంటే ఒకరి వల్ల ఒకరికి పెద్ద బొక్క పడేటట్టు ఉన్నది అనమాట. సో ఇలాంటివి ఇంకా జరుగుతున్నాయి. సో ఇంకా చిన్న చిన్న అంటే బాగా బయటికి ఎక్స్ప్లోర్ అయ్యే విధంగా సిచ్యువేషన్ అయితే వీళ్ళిద్దరితోనే వస్తుందన్నమాట. సో ఇంకా చిన్న చిన్నగా బిగ్ బాస్ హౌస్లో ఇంకా అలాంటి ప్రాబ్లమ్స్ రేస్ అవుతూనే ఉంటున్నాయి. సో వీళ్ళు అనుకుంటున్నారు కావచ్చు బిగ్ బాస్కి మేము ఇలా చేస్తే మంచి కంటెంట్ వస్తుంది అని చెప్పేసి. సో కంటెంట్ రావడంతో పాటు జనాల్లో కూడా నెగిటివిటీ అనేది పెరుగుతూ ఉంటుంది. సో ఎప్పుడైతే జనాల్లో నెగిటివిటీ పెరుగుతుందో అప్పుడు మనకు మైనస్ ప్లస్ కాస్త మైనస్ అయిపోతుంది అనమాట. సో వీడియో చూసారు కదా, మీరు వాళ్ళిద్దరి క్యారెక్టర్స్ గురించి, క్యాప్టెన్సీ చెప్పిన దాని గురించి మీరేమన్నా అనుకుంటున్నారో సో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మరొక వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. So bye bye.